అంతకన్నా ఆశ్చర్యకరమైన విషయం, థాయిలాండ్ బ్యాంకాక్ అని ఒకటి ఉంది. అదేంటంటే సెక్స్ క్యాపిటల్. బ్యాంకాక్ వెళ్ళే వాళ్ళ మసాజులు చేస్తారని, ఆ మసాజుల్లో స్పెషల్ మసాజులు ఉంటాయి, వాటికి ఏంటంటే సెక్స్ ఫ్రీ అక్కడ, దాని మీద బ్యాన్ లేదు. ఆ కంట్రీ పేరు చెప్పగానే మనకు గుర్తొచ్చేది సెక్సే. మేము వెళ్ళింది ఏంటి, పిలిగ్రిమేజ్లో వెళ్ళాం. ఎయిర్పోర్ట్లో ఇలా చూడగానే ఆశ్చర్యపోయాను, ఇది ఏంటి ఇండియాలో ఇండియన్ ఎయిర్పోర్ట్, ఇండియన్ ఎయిర్పోర్ట్లో కూడా ఎలాంటిది ఎక్కడా చూడలేదే అని. పెద్ద విగ్రహం, ఈ ఈ గది అంత విగ్రహం ఉంది. ఈ గది కాదు, ఈ మొత్తం ఈ కాంప్లెక్స్ అంత విగ్రహం, పెద్ద విగ్రహం. మీకు కావాలంటే వాట్సాప్లో పంపిస్తాను. క్షీరసాగర మదనం, ఒకవైపు ఏమో రాక్షసులు పట్టు లాగుతున్నారు, ఒకవైపు ఏమో దేవతల పట్టు లాగుతున్నారు. దేవతలకు ఏవో కిరీటాలు పెట్టారు, రాక్షసులకు ఏవో కూరలు ఏవో పెట్టారు. మధ్యలో శ్రీ మహావిష్ణువు కూర్మావతారం, గోల్డ్ కలర్లో క్షీరసాగర మదనం పెద్దది ఉంది. ఏంటి అక్కడ ఆ దేశంలో వన్ పర్సెంట్ కూడా హిందువులు లేరు, అంతా బుద్ధిస్ట్ కంట్రీ అది. టూ పర్సెంట్ అంతా ముస్లిమ్స్ క్రిస్టియన్స్ ఉన్నారు, నైంటీ ఎయిట్ పర్సెంట్ బుద్ధిస్టులు. బుద్ధిస్ట్ అంటే డెడ్ అగెనిస్ట్ హిందూయిజం. అసలు బుద్ధుడు ప్రతిపాదించిందే ఇదంతా తప్పని. అటువంటి బుద్ధిస్ట్ కంట్రీలో ఎవరు పెట్టమన్నారు? వాళ్ళకు కూడా మన కథలే చదువుకుంటారు వాళ్ళు. మన రామాయణం, ఇండోనేషియా టోటల్లీ ముస్లిం కంట్రీ, కానీ వాళ్ళు చదివేది మన రామాయణమే. వాళ్ళకు కూడా ఎపిక్ అదే. గ్రంథాలు చదువుకోవాలనుకుంటే వాళ్ళు పూర్వం రామాయణమే చదువుతారు వాళ్ళు. రామాయణం, రాముడు ఇవన్నీ అక్కడ గణపతి ఏమో వాళ్ళ ప్రామిస్ నోట్ల మీద ఉంటుంది, కరెన్సీ నోటు మీద మన గాంధీ గారి బొమ్మ ఉన్నట్టు ఇండోనేషియా కరెన్సీ మీద మన వినాయకుడి బొమ్మ. వాళ్ళు ముస్లిమ్స్. ఇది ఒక ఏన్షియంట్ కల్చర్. దీంట్లోకి లోతుగా వెళ్ళి ఏంటి ఏంటిరా అని ఆలోచించాలంటే ఎవరికి దొరకదు. దాన్ని ఎందుకు డిస్టర్బ్ చేయటం మనం? ఒక ఎలక్షన్ నెగ్గడం కోసం, అధికారంలోకి రావడం కోసం. దాన్ని ఇప్పుడు పదేళ్ళు అయిపోయింది. ఇప్పుడు మోడీ గారు ఆయన పరిపాలన మీద ఎలక్షన్కి వెళ్ళొచ్చు. పరిపాలన మీద ఎలక్షన్కి వెళ్తే ఏమవుతుందో ఆయనకు తెలుసు కాబట్టి ఈ రాముల వారి విగ్రహాన్ని తీసుకొచ్చి ముందు పెట్టారు. విగ్రహం పెట్టి ఇదిగో రాములు గుడి కట్టాం కాబట్టి ఇన్నాళ్ళకి మనకి విముక్తి లభించింది.